మెదక్ జిల్లా చేగుంట మండలం ఉల్లితిమ్మాయపల్లి గ్రామంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి 27వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని 3 రోజుల పాటు నిర్వహిస్తున్న ఈ ఉత్సవాల్లో బోనాలు, ఎద్దుల బండ్లు మరియు స్వామివారి రథోత్సవ కార్యక్రమాలు కన్నుల పండుగ సాగుతున్నాయి. ఎంతో ఘనచరిత్ర కలిగిన ఈ ఆలయానికి ప్రతి సోమవారం వందలాది మంది భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారని ఆలయ వర్గాలు తెలిపాయి. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సత్యనారాయణ, ఆలయ ప్రధాన అర్చకులు శర్మ, సొసైటీ మాజీ చైర్మన్ రాములు, రాకేష్ తదితరులు పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఓం కైలాసశిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతి తన్మే మనః శివ సంకల్పమస్తు. అనాదిగా మన చేగుంట మండల గ్రామంలో ఉన్న ఉల్లితిమ్మాయిపల్లి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంన అనాదిగా నుంచి కూడా 3 రోజుల కార్యక్రమము ప్రతి ఊరి చెప్పుకోదగ్గట్టుగా ఈ యొక్క శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధానములో అంగరంగ వైభవంగా ఈరోజు మహాశివరాత్రి పర్వదిన కాలాదులు అన్నీ కూడా ప్రారంభమైనవి. ప్రాతకాలము 4 గంటల నుంచే అశేష జన భక్త మోహలతోని అంతా కూడా ఈ యొక్క రాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహం చేత నడుస్తున్నది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయబడ్డ ప్రతి ఒక్క కార్యక్రమం కూడా గ్రామ సభ్యుల నుంచి మొదలు పెట్టుకొని, గ్రామ ప్రజల నుంచి మొదలు పెట్టుకొని, సర్పంచ్ గారి యొక్క శుచితోని ఈ యొక్క ప్రాంగణం అంతా కూడా వచ్చిన భక్తులతోని ఎలాంటి అసౌకర్యాదులు లేకుండా వచ్చిన వాళ్ళు మనస్ఫూర్తిగా ఈ యొక్క సన్నిధానములో శ్రీ రాజరాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. అదేవిధంగా రేపటి రోజున జాతర ఉంటుంది. అదేవిధంగా మనకు స్వామివారికి మంగళవారం రోజున విశేష రథయాత్ర కలదు. కావున భక్తజనులందరూ కూడా వచ్చి ఈ యొక్క రథయాత్రలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తులు కూడా ఈ యొక్క గ్రామ ఉల్లితిమ్మాయిపల్లి గ్రామ ప్రజలు వచ్చే ప్రతి భక్తుడికి ఎలాంటి అసౌకర్యం లేకుండా వచ్చిన వారికి అనేక రకాలుగా ఏర్పాటు చేసి నీళ్లు కానీ, ఇక్కడ వ్యవస్థ కానీ, ఉండడానికి ఒక చక్కటి వసతులు కానీ అన్ని ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా ఈరోజు రాత్రి లింగోద్భవ కాలమున మహన్యాసపూర్వక స్వామివారికి అభిషేకము, అలంకరణాదులు ఉంటాయి. కాబట్టి భక్తజనులందరూ వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు. ఇట్టి కార్యక్రమానికి దేవాలయ అర్చకులు మరియు గ్రామ పురోహితుల తరపున మరియు గ్రామ ప్రజల తరపున అందరూ సుస్వాగతంగా ఈ యొక్క గ్రామ ప్రజలు రావాలని మనసారా కోరుకుంటున్నాను. జయ శంకర భగవానికి.
సర్పంచ్ జై. దగ్గర ఉండాలి నాకు.
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఉల్లితిమ్మాయిపల్లిలో వెలిసినటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవాలయము పురాతనమైన దేవాలయము. ఇది ఇంచుమించు 200 నుంచి 300 సంవత్సరాల క్రితం నాటి గుడి. అప్పుడు ఎవరు కట్టిరో తెలియదు. ఇప్పటి వరకు కూడా ప్రతి ఏటా, ప్రతి సంవత్సరం నుంచి కూడా మేము జాతర నిర్ణయిస్తున్నాము. ఈసారి కూడా ఏంటంటే ముఖ్యంగా ఈరోజు ఒక్క పొద్దులు, అభిషేకాలు, రాత్రి మన శావదీయడం ఒకటి జరుగుతుంది. తర్వాత రేపు జాతర, బండ్లు మరియు ఎల్లుండి రథోత్సవం కూడా ఈసారి మొదటిసారి తీస్తున్నాము. దానికి మన చేగుంట సండ్రూరు సతీష్ వాళ్ళ కుటుంబము సహకరించడానికి ధన్యవాదాలు. ఇది ఇప్పటి వరకు ఇది పురాతనం నుంచి స్టార్ట్ చేసిన నుంచి ఇది 27వ వార్షికోత్సవం జరుగుతుంది.